నమస్తే, welcome to R P seven T V news. శ్రీరాముని ఆశీస్సులతో దేశంలో వచ్చేది రామరాజ్యమేనని భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్ష నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. శ్రీరామనవమి సందర్భంగా నిర్మల్ జిల్లా కేంద్రంలోని హిందూ వాహిని ఆధ్వర్యంలో బుధవారం నిర్వహించిన శ్రీరాముని శోభయాత్రలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కొన్ని రాజకీయ పార్టీల వల్ల శ్రీరాముని కళ్యాణాన్ని కల్లారా చూడకుండా ఎలక్షన్ కమిషన్ అడ్డుకోవడం బాధాకరమని పేర్కొన్నారు.
భారతదేశంలో పుట్టిన మనకు మన రాష్ట్రంలో ఉన్నటువంటి శ్రీరాముడి కళ్యాణం కూడా మనం కళ్ళారా చూసుకునేటువంటి పరిస్థితి లేకుండా ఎలక్షన్ కమిషన్ అడ్డుకోవడం అనేది నిజంగా శోచనీయమని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు హైందవ ధర్మం, భారతదేశంలో పుట్టిన పౌరుడు, హిందూగా పుట్టినటువంటి పౌరుడు మన దేశంలో మన దేవతల పూజల్ని కూడా తిలకించుకోలేనటువంటి దుస్థితిలో మనం ఉన్నామా? ఈరోజు ఏ రకంగా ఎలక్షన్ కమిషన్ దీన్ని అడ్డుకుంటుందో మాకు అర్థం కావడం లేదు. ఇది చాలా బాధాకరమైనటువంటి అంశం. మా రాముడి కళ్యాణాన్ని మేము కళ్ళారా చూడాలంటే దాన్ని కూడా అడ్డుకుని ఈ రకంగా కొన్ని రాజకీయ పార్టీల ఒత్తిడి వల్ల ఈ రకమైనటువంటి చర్యలు తీసుకోవడం నిజంగా బాధాకరమని తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా ఎవరు ఎన్ని అడ్డంకులు పెట్టినా రేపు భారతదేశంలో రామరాజ్య స్థాపన జరిగి తీరుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రతి పేదవాడు, ప్రతి అట్టడుగు బడుగు బలహీన వర్గాల వారికి ఈ శ్రీరాముడి హయాంలో జరిగినటువంటి రామరాజ్య స్థాపన ఈ దేశంలో జరగాలంటే మూడోసారి ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి వల్ల సాధ్యమవుతుందన్న పూర్తి విశ్వాసాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను.